Praise the Lord. దేవుని పరిశుద్ధమైన నామంలో వాక్యమును వినుచున్న మీ అందరికీ ప్రభు పేరట మా శుభములు తెలియజేస్తున్నాము. ఈరోజు దేవుని వాక్యము, అయ్యా మేము యేసును చూడగోరుచున్నాము. యోహాను సువార్త పన్నెండవ అధ్యాయము ఇరవై ఒకటవ వచనము. ప్రియ సహోదరి సహోదరులారా, ఈ లోకంలో లేకపోతే ఒక రాజ్యాన్ని పరిపాలిస్తున్న రాజుని చూడాలి అంటే మురికి బట్టలతో ఉండి, లేకపోతే వాటిని సంవత్సరముల నుండి మార్చకుండా ఉన్నటువంటి వెంట్రుకలు చాలా పొడవుగా ఉండి, చింపిరి జుట్టుతో, మరి స్నానము చేయకోకుండా ఎంతో భయంకరమైనటువంటి వాసన వస్తూ, మరి నేను రాజును చూడాలి అని చెప్పి, రాజా నీ ముఖమును ఒక్క నిమిషము చూడగోరుచున్నాను, ఒక్క నిమిషం చూడాలని ఆశపడుచున్నాను అని ఎవరన్నా వెళ్ళి చెప్తే రాజు ఏమంటారంటే లోపలికి రమ్మని చెప్తాడు. అయితే ఆ యొక్క వ్యక్తి లోపలకు వచ్చేటప్పుడు మొట్టమొదటిగా అతడుకున్నటువంటి ఆ యొక్క వెంట్రుకలు అవన్నీ కూడా శుభ్రముగా కత్తిరించి, తర్వాత స్నానము చేసి మంచి వస్త్రములను ధరించుకొని ఆ తర్వాత రాజు ఏం చేస్తాడంటే లోపలికి ఆహ్వానిస్తాడు. అంతే కదండి. ఒక రాజును కలవాలంటే మురికి బట్టలతో ఉండి, మరి చింపిరి గుడ్డలతో ఉండి, మరి చింపిరి జుట్టుతో ఉండి, స్నానము చేయకుండా వాసన వస్తున్న వాళ్ళని రాజు దగ్గరికి వెళ్ళనిస్తారా? లేదు కదా. వాళ్ళు రాజు దగ్గరికి వెళ్ళాలంటే ఎంతో శుభ్రముగా అన్నీ కూడా వాళ్ళని వాళ్ళు శుభ్రపరచుకొని రాజు దగ్గరికి వెళతారు. అట్టి రీతిగానే మన ప్రభు అయినటువంటి యేసుక్రీస్తు వారు కూడా పాపమనే మురికి గుంటలో, ఈ లోకమనే జిగటగల దొంగ ఊబిలో పడి నశించిపోతున్న మనలను, మరి పాపంలో పడి కొట్టుమిట్టాడుతున్న మనలందరినీ కూడా రక్షించడానికి ఆ జిగటగల దొంగ ఊబిలో నుంచి విడిపించి మన చుక్క చేయి పట్టుకొని పైకి లేవనెత్తడానికే సజీవుడైన దేవాది దేవుడు మన కొరకు ఆయన ఈ లోకానికి వచ్చాడండి. మనలో ఉన్నటువంటి పాపమునంతటిని, దోషమునంతటిని కూడా తన యొక్క రక్తము ద్వారా కడిగివేసి పరిశుద్ధపరిచి ఆయన కుమారులము కుమార్తెలుగా ఉండే గొప్ప కృపను ఆయన అనుగ్రహించాడు. మరి ఈ లోకంలో ఉండే ఒక రాజును చూడటానికే ఆ వ్యక్తి అంతలా తనను తాను సిద్ధపాటు చేసుకుంటే, మరి మన సజీవుడైన దేవుడు సమస్త సృష్టికి కారణభూతుడు, ఆయన లేకుండా ఏది కూడా జరగలేదు అని అందరికీ కూడా తెలుసు కదా. మరి అట్లయితే ఆయన్ని చూడాలంటే మనం ఇంకెంత సిద్ధపాటు కలిగి ఉండాలి? ఆయన్ని ఎదుర్కోవాలంటే, ఆయన రాజ్యములో ఆయనతో పాటు ఉండాలంటే మనం ఇంకెంత సిద్ధపాటు కలిగి ఉండాలి? ఒకసారి ఆలోచించండి. పవిత్రమైనటువంటి వస్త్రములను, శుద్ధమైనటువంటి హృదయమును, మనలో ఏ కలంకం కానీ, ఏ డాగు కానీ, ఏ మచ్చ కానీ లేకోకుండా ఎప్పుడైతే సంపూర్ణముగా, పరిశుద్ధులముగా, మరి పరిపూర్ణమైనటువంటి జీవితాన్ని జీవిస్తూ ఏ కలంకము లేని వారుగా ఎప్పుడైతే దేవుని సన్నిధిలో వెతుకుతామో అప్పుడే ఆయన్ని చూసే కన్నులను, ఆయన చూసే అవకాశం అనేది ఆ సజీవుడైన దేవాతి దేవుడు మనకు అనుగ్రహిస్తాడు. మన కన్నులు మూసుకుపోయి ఉంటే ఆయన్ని మనము చూడలేమండి. మళ్ళీ మనము పరిశుద్ధపరచుకోవాలి, మనల్ని మనము కడుగుకోవాలి. అప్పుడు మాత్రమే దేవుని యొక్క మేలులను మన జీవితాల్లో మనము అనుభవించగలుగుతాము. మరి ఇక్కడైతే కొంతమంది గ్రీసు దేశస్థులు ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారిని చూడటానికి వచ్చారు. మరి ఎప్పుడైతే వాళ్ళు ఆయన దగ్గరకు వచ్చారో మరి ఆయన వారితో అంటాడు కదా, మీరైతే నన్ను కొన్ని క్షణములే చూడగోరుచున్నారు, కానీ నేనైతే మీరు నన్ను చూచి నావలే ఉండాలని ఆశపడుచున్నాను అని చెప్పి ఆయన అంటున్నాడండి. ఏ విత్తనమైనా సరే భూమిలో పడి చావకుంటే అది అలానే ఉంటుంది, దానిలో ఫలింపనేది రాదు, అది మొక్కగా రాదు, ఎదగదు, ఫలాలు ఇవ్వదు. మరైతే ఎప్పుడైతే ఆ యొక్క గింజ భూమిలో పడి చచ్చిపోతుందో అది తర్వాత మహావృక్షమై కొన్ని వేల కొలది మరి విత్తనములను, లేకపోతే మనకి ఆహారముగా కావలసినటువంటి అనేక రకాలైనటువంటి ఆహార పదార్థాలను ఆ గింజ అనేది ఇస్తుంది కదా. అలాగే మన ప్రభువైనటువంటి యేసుక్రీస్తు వారు సర్వలోకానికి, సమస్త సృష్టికి, యుగ యుగములకు ఆయన దేవుడై ఉన్నాడు. ఎంతమంది అయితే ఆయన్ని చూడాలని ఆశపడతారో, ఎంతమంది అయితే ఆయన వలె ఉండాలని, అలాగా మరణించాలని ఎంతమంది అయితే ఆశపడతారో మరి వారందరికీ తనను తాను కనపరుచుకునే దేవుడండి. ప్రతి ఒక్కరూ చూడడం మాత్రమే కాదు, ఆయనలాగా బ్రతకాలని, ఆయనకిలాగా ఉండాలని ఆయన ఆశపడుచున్నాడు. మరి ఆయన ఈ లోకంలో సువార్త చేసినంత కాలము ఎందరో ఈయన అద్భుతములు చేస్తున్నాడు, ఆశ్చర్యక్రియలు చేస్తున్నాడు, ఆహారం ఇస్తున్నాడు అని చెప్పి ఆయన్ని వెంబడించారు. కానీ ఆయనలాగా బ్రతికిన వారు ఎవ్వరూ కూడా లేరండి. ఆయన మనం అలాగా ఉండాలని ఆయన కోరుకోవటం లేదు. ఆయన్ని తెలుసుకున్నటువంటి మనము, ఆయన సొంత రక్షకుడిగా అంగీకరించినటువంటి మనము ఆయన్ని చూడటమే కాకుండా ఆయనలాగా బ్రతకాలని, ఆయనలాగా దేవుని యొక్క సువార్తను ప్రకటించాలని, ఏ విధంగా అయితే ఆయన సిలువలో బలియాగం అయిపోయాడో మనము కూడా మన సిలువను ఎత్తుకొని ఈ యొక్క ఆత్మీయ ప్రయాణంలో, ఆత్మీయ జీవితంలో ఎన్ని ఇరుకులు, ఇబ్బందులు, శ్రమలు ఎదురైనా సరే త్రొట్టిల్లిపోకుండా, భయపడిపోకుండా, ఏ విధంగా అయితే ఒక గింజ చచ్చినప్పుడే అది ఏ విధంగా మహావృక్షముగా మార్చబడుతుందో అలాగే మనము కూడా ఈ లోకంలో విషయంలో, ఈ లోక పద్ధతుల విషయంలో, లోక తలంపుల విషయంలో చచ్చిపోయిన వారమై క్రీస్తులో గనక మనము బ్రతకగలిగినట్లయితే దేవుని యొక్క ఉన్నతమైన కృప మన జీవితంలో ఎల్లప్పుడూ కూడా ఉంటుందండి. మరి కొంతమంది అయితే పేరు మార్చుకుంటారు కానీ, వస్త్రములు మార్చుకుంటారు కానీ వారి బ్రతకనేది మారదు, వారి ఆత్మీయ స్థితి మారదు. పేరు మార్పు ముఖ్యము కాదు, వస్త్రముల మార్పు ముఖ్యము కాదు. ఇవేవి కూడా మనలను క్రైస్తవునిగా చేయలేవండి. మన హృదయము మరి మన తలంపులు ఆయన కొరకు బ్రతికినప్పుడు మాత్రమే, ఆయన కొరకు జీవించినప్పుడు మాత్రమే ఆయనలాగా మనము మార్చబడతాము. కనుక ప్రియ సహోదరి సహోదరులారా, ఆయన వలె ఉండుటకు ప్రయాసపడదాము. దేవా, నిన్ను చూసే నా కన్నులు నాకియ్యి తండ్రి అని చెప్పి దేవుని సన్నిధిలో బ్రతిమలాడుతూ ఆయన వలె బ్రతుకుతూ ఆయన ఇచ్చే దీవెనలను, ఆశీర్వాదములను పొందుకుందాము. చిన్న ప్రార్థన చేసుకుందాం. మమ్మల్ని మిక్కిలిగా ప్రేమించిన మా ప్రియ పరలోకపు తండ్రి, శ్రేష్టమైన, ఉన్నతమైన, ఘనమైన మీ నామమునకే స్తుతులు చెల్లించుచున్నాము దేవా. అవును తండ్రి, మేము నిన్ను చూడాలని ఎంతో ఆశ కలిగి ఉన్నాము తండ్రి. ఆశ కలిగిన ప్రాణమును మేలులతో తృప్తిపరచువాడా దేవా, నిన్ను నిన్ను చూసే ముందు వరకు నా తండ్రి మాలో ఏమన్నా అపవిత్రమైన కార్యములు ఉన్నవేమో, అసహ్యమైన కార్యములు ఉన్నవేమో, లోకమనే పాపములో బ్రతుకుచు ఎక్కడన్నా దిగజారిపోయిన పరిస్థితుల్లో ఉన్నామేమో తండ్రి, ఒక్కసారి మమ్మల్ని మేము సరిచూసుకొని తండ్రి నీలో ఎదుగుటకు నా దేవా పరిశుద్ధులముగా పరిపూర్ణులముగా మారి నీ మార్గములు, నీ బాటలు, నీవు మాకు చూపించిన మాదిరిలో మేము నడిచేవారముగా ఉండుటకు నీ కృపను అనుగ్రహించండి. మాలో ఉన్నటువంటి ప్రతి విధమైన అపవిత్రమైన కార్యములన్నింటిని కూడా లయపరిచి కృప చూపించమని ప్రార్థించుచున్నాము దేవా. ఎంతమంది అయితే వాక్యమును వింటున్నారో వారందరి పట్ల ఉన్నతమైన కార్యములను, మేలులను జరిగించి కృప చూపించి ఆశీర్వదించి బలపరిచి నీ కృపతో నింపి నీ మార్గంలో నడుస్తున్న తండ్రి నీవిచ్చే దీవెనలను పొందుకొనుటకు, ఆశీర్వాదంలో పొందుకొనుటకు దేవా మేమందరము కూడా ఆశతో ఎదురు చూచుటకు నీ కృపను అనుగ్రహించి నడిపించి బలపరచమని యేసు శక్తి కలిగిన నామంలో అడిగి వేడుకొని ప్రార్థించుచున్నాము తండ్రి, ఆమేన్. అలాగే మీ యొక్క ప్రార్థన అవసరతలను మాకు తెలియచేసిన యెడల మేమందరము కూడా మీ గురించి ప్రార్థిస్తాము. దేవుని ఉన్నతమైన కృప మీకు మీ కుటుంబాలకు తోడై ఉండి నడిపించు.